కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. మరి 1 ఇయర్ పరిపాలన ఎలా ఉంది? అసలు ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయని కూడా ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా లాభపడుతున్నారని కూడా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనతో మాట్లాడడానికి గొట్టిపాటి రామకృష్ణ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఒక పాలన మొదలైనాక ఒక చేంజ్ అనేది కనిపిస్తుంది. ప్రజలందరూ కూడా దీన్ని చాలా స్వాగతిస్తున్నారు, స్వీకరిస్తున్నారు. గత 5 సంవత్సరాలతో పోల్చుకుంటే కూటమి ప్రభుత్వం రాగానే మాకు ముందుగా వచ్చింది పెన్షన్. పెన్షన్ వల్ల చాలా లబ్ధి పొందుతున్నామని కూడా చాలామంది చెప్పడం జరిగింది. సో ఈ 1 ఇయర్ పరిపాలన గురించి ఏం చెప్తారు?
ప్రతి మనిషి కూడా ఆత్మవిశ్వాసంతో ఉండాల్సినటువంటి అవసరం, గౌరవాన్ని కాపాడవలసినటువంటి అవసరం, బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వం అక్కడ వైఫల్యం చెందింది కాబట్టి ఆనాటి వైసీపీ ప్రభుత్వాన్ని 11 సీట్లు కూడా ఇచ్చి ఇవ్వకుండా దించినటువంటి పరిస్థితి ఫస్ట్ వచ్చినటువంటిది అది. అంటే ఈ రాష్ట్రంలో మనం నివసించగలుగుతాం, ఈ రాష్ట్రంలో ఒక భవిష్యత్తు ఉంది అనేటువంటి భరోసా వచ్చింది. అది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చినటువంటిది. అంతకుముందు రాజధాని లేనటువంటి ఈ రాష్ట్రం, రాష్ట్రమే లేకుండా పోతుంది ఏమనేటువంటి భయం ఉన్నటువంటి ప్రజలకి ఈ రాష్ట్రాన్ని ఉంటుంది, ఈ రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటుంది, ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి వాళ్ళకి ఆ భరోసా కలిగింది. అదే మేము సాధించింది.
అయితే ఇప్పుడు అమరావతి అభివృద్ధిని అడ్డుకోవడానికి కూడా చాలా దుష్టశక్తులు ప్రవేశిస్తున్నాయని చాలామంది అంటూ ఉన్నారు. కూటమిలో కానీ లేదు అంటే ప్రజల నుండి కూడా అమరావతి అభివృద్ధిని ఆపేస్తున్నారని ఒక రకమైన ఆరోపణ వినిపిస్తుంది. ఇది నిజమే అంటారా?
మొదటి నుంచి కూడా అమరావతికి సంబంధించినటువంటి అంశంలో ఏకాభిప్రాయం సాధించడం కోసం ప్రభుత్వం ప్రయత్నించింది. 2014లో రాజధాని ఏర్పాటు చేసేటప్పుడు కానీ, ఏర్పాటు చేసినటువంటి రాజధాని ఏ విధంగా ఉండాలనేటువంటి విషయంలో కానీ ఒక ప్రణాళికాబద్ధంగా ఆనాటి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆనాటి 2014-19 మధ్య వ్యవహరించిన తర్వాత 19లో అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాజధానిని పూర్తిగా నిర్వీర్యం చేయటమే కాకుండా రాష్ట్రానికే రాజధాని లేని పరిస్థితిని తీసుకొచ్చారు. ఇదే మేము చెప్తున్నా ఉన్నాం, గత అనుభవాలను మీరు దృష్టిలో పెట్టుకోండి, గతంలో చెప్పినటువంటి మోసపు మాటల్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళు ఏ విధంగా అయితే మోసం చేస్తారో ప్రజలు, ఏ విధంగా అయితే రాష్ట్ర అభివృద్ధిని ఆటంకపరుస్తూ ఉన్నారో అనేది అర్థం చేసుకోండి అని చెప్తాను. ఆ శక్తులు ఇప్పుడు కూడా ఇంకా కొద్దిగా ఉన్నాయి కాబట్టి ఆ శక్తులు ఇంకా నిర్వీర్యం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అనేది మా యొక్క మాట.
ఓకే సార్, అయితే గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేశాం, సంక్షేమ పథకాలు ఇచ్చాం కదా అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు ప్రతిపక్షం ఏదైతే ఉందో. కానీ ఇక్కడ ప్రతిపక్షంని తలదన్నేలా కూటమి ప్రభుత్వం అయితే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చూపిస్తున్నారు కళ్ళకు కట్టినట్టు. సో ఏం చెప్తారు అంటే గత ప్రభుత్వానికి మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు? వాళ్ళకి మేమేం చేసి చూపించామని చెప్తారు? వాళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, ఈ 1 ఇయర్లో ఏం చేశారు అని అడుగుతున్నారు, మీరేం చెప్తారు?
సంక్షేమానికి చిరునామా ఎవరైనా అడిగితే అది తెలుగుదేశం పార్టీ దగ్గరికి వస్తుంది. ఈ దేశానిలో మొట్టమొదటిసారిగా సంక్షేమాన్ని అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు ఎన్టీ రామారావు గారు. కాబట్టి సంక్షేమం గురించి మాట్లాడేటువంటి హక్కు ప్రాథమికంగా మాకుంది. దాన్ని మీరు కొనసాగించారా లేదా అనేది ఒకసారి చూసుకుంటే ప్రజలు మిమ్మల్ని ఎందుకు తిరస్కరించారో అర్థమవుతుంది. మీరు సంక్షేమం పేరు మీద చేసినటువంటి దోపిడీ కానీ, సంక్షేమం పేరు మీద చేసినటువంటి పక్షపాత ధోరణి కానీ, సంక్షేమం పేరు మీద, అభివృద్ధి పేరు మీద మీరు చేసినటువంటి మీ వైఫల్యాలు కానీ, ఇవే మీ యొక్క ఓటమి కానీ ఇప్పటికైనా గ్రహిస్తే మంచిది అనేది నా యొక్క ఉద్దేశం.
సార్, వైసీపీలో కూడా వరుసగా అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. అంటే తప్పు చేసిన వాళ్ళే జైలుకు వెళ్తారనే ఖచ్చితంగా ప్రూవ్ అవుతుంది. కానీ ఒక్కొక్కరుగా వాళ్ళు చేసిన తప్పుల చిట్టా వెళ్తూనే ఉంది జైలుకి. కానీ మేమే తప్పు చేయలేదు, నిర్దోషులుగా బయటకు వస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏం చెప్తారు?
ఇక్కడ రెండు విషయాలు ఉంటాయండి. మనం చూసుకోవాల్సింది ఒకటి, తప్పుని చేసినప్పుడు ఎంత స్థాయిలో తప్పు జరిగింది అనేది. తప్పు చేసిన వ్యక్తి ప్రాయశ్చిత్తానికి భావిస్తున్నాడా, దిద్దుకోవటానికి భావిస్తున్నాడా, లేదు దాన్నే కొనసాగిస్తున్నాడా అనేది ఒకటి. ఇక్కడ ఇప్పుడు వీళ్ళంతా రెండో క్రమంలో ఉన్నారు. అంటే తప్పు చేయటమే ఒక తప్పు అయితే తప్పుని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేయపోగా దాన్ని సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము అదే చెప్తాను, అది అలవాటుగా మారకూడదు అనేది. మొదటిసారి చేస్తే పొరపాటు అంటారు, రెండోసారి చేస్తే గ్రహపాటు అంటారు, మూడోసారి చేస్తే అలవాటు అంటారు. వీళ్ళు అలవాటుగా చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవేళ తప్పుని నేరాన్ని అలవాటుగా చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని అడ్డుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. రాజకీయ పార్టీ ప్రతినిధులుగా ఈ రాష్ట్ర భవిష్యత్తును ఆకాంక్షించే వారి మీదుగా ప్రతి ఒక్కరి మీద ఉంది.
Okay sir. Sir, అయితే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటూ ఉన్నారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హత్యలు ఎక్కువైపోయినాయి, అత్యాచారాలు ఎక్కువైపోయినాయి, మహిళలకి భద్రత లేకుండా పోయిందని కూడా ఆయన ట్వీట్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ అమరావతి ఇష్యూ ఏదైతే జరుగుతుందో, రాజధానిని ఒక వేశ్యల రాజధాని అనడం కూడా మనం చూస్తున్నాం. కానీ దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆయన మరొక అంటే దాన్ని వేరే డైవర్షన్ చేస్తూ ఉన్నారు. సో దీన్ని ఎలా చెప్తారంటే మహిళలకి నిజంగా కూటమి ప్రభుత్వం వచ్చాక భద్రత లేకుండా పోయిందంటారా?
చూడండి, మీరు మహిళ, మీకు ఏ కాలంలో మీకు భద్రత ఉంది అనేది మీకు ఒక అవగాహన ఉంది. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల భద్రతకి వాళ్ళ రక్షణ ఏ విధంగా ఉంది, వాళ్ళకి భరోసా ఏ విధంగా ఉంది, గతంలో ఏ విధంగా ఉంది అనేది కూడా ఒక స్పష్టత ఉంది. ఇక్కడ నేను ఒకటి చెప్పదలిసాను సూటిగా, ఒక అధికార ప్రతినిధిగా కూడా, నేరమే జరగలేదని మేము చెప్పం, కానీ జరిగేటటువంటి నేరం పట్ల ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందో కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు. అది మేము కఠినంగా వ్యవహరిస్తాం. మహిళల పట్ల కానీ, ప్రజల పట్ల కానీ పేదల పట్ల కానీ దుర్మార్గంగా వ్యవహరించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామనేటువంటి భావన ఈరోజు ఉంది. అదే నేరమే చేయకపోతే ఇంతమందిని మేము ఎందుకు అరెస్ట్ చేస్తాం? రోజు ఎందుకు ఎఫ్ఐఆర్లు అవుతూ ఉంటాయి? అందరి మీద అవుతానే చాలా ఎఫ్ఐఆర్లు. అంటే నేను అనేది రాష్ట్రంలో దొంగతనం జరుగుతుంది, లేదా యాక్సిడెంట్ జరుగుద్ది, లేదా హత్య జరుగుద్ది, జరగటం లేదని నేను చెప్పటంలా. జరిగిన క్రమంలో జరిగేటువంటిది అప్పుడు ప్రభుత్వం స్పందనని చూడమంటున్నాం. ఈరోజు మహిళల పట్ల మీరు చెప్పినట్టుగా ఆ పదాన్ని వాడి వ్యవహరించి ఈ రాష్ట్రం యొక్క రాజధాని ఏది అంటే ఈ విధమైనటువంటి పిచ్చి మాటలు మాట్లాడినటువంటి వాళ్ళు ఏ విధంగా మేము చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు తీసుకుంటాను? వ్యక్తిగతమైన కక్ష కోసం కాదు, ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాల కోసం. కాబట్టి అదే స్పష్టం అవుతా ఉంది. అందుకని చెప్పేది, మేము ఎప్పుడూ కూడా నేరాన్ని కొనసాగింపును అంగీకరించం. నేరం చేయటాన్ని నేరం చేసిన వాళ్ళు తప్పు ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేరమే చేయలేదని బొకాయించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దానికి పర్యవసానాలను అనుభవించేటువంటి పరిస్థితి ఉంటుంది చట్ట ప్రకారం.
Okay sir. Sir, తెనాలిలో జరిగిన సంఘటన కూడా మనం చూసుకున్నట్లయితే రోడ్డు మీద వాళ్ళని కొట్టడం జరిగింది పోలీసులు. కూటమి ప్రభుత్వం వచ్చాక పోలీసులు కూటమి ప్రభుత్వానికే కొమ్ము కాసి పనిచేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అలాగే అంటే వాళ్ళు గంజాయి బ్యాచ్ అని తెలిసి వాళ్ళని శిక్షించడం జరిగిందని పోలీసులు చెప్తున్నారు. కానీ గంజాయి బ్యాచ్ అని తెలిసి కూడా ఒక ఎక్స్-సీఎం వాళ్ళని పరామర్శించడానికి తెనాలి దాకా వెళ్ళి రావడాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇక్కడ ఒకటండి, ఇప్పుడు వాళ్ళ యొక్క అలవాట్లు ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది అనేది ఒకటైతే, వాళ్ళని కొడతం సరైందా కాదా అనేది ఇక్కడ రెండు. ఒకటి, నడి రోడ్డు మీద కొట్టేటువంటి అంశాన్ని ఎవరో కూడా చట్టం పట్ల గౌరవం ఉన్నవాళ్ళు కానీ రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్నవాళ్ళు కానీ అంగీకరించం. అయితే అదే క్రమంలో ఇక్కడ మనం సామాజిక కోణంలో విశ్లేషించుకోవాల్సినటువంటి ఉంది, సోషల్ యాంగిల్లో. ఏంటంటే అది సమాజంలో సత్వర న్యాయం పేరు మీద అలా వ్యవహరించినప్పుడు హర్షం ఎక్కువ అవుతూ ఉంది. ఎక్కువ మంది ప్రజల్లో ఒక నేరస్తుల పట్ల కానీ ఒక దుర్మార్గుల పట్ల కానీ చట్టాన్ని అతిక్రమించి గనక ఎవరైనా పోలీసులు ఇంకొకళ్ళు వ్యవహరిస్తే వాళ్ళ పట్ల సానుభూతి వస్తూ ఉంది, వాళ్ళ పట్ల అభిమానం ఏర్పడుతూ ఉంది. అది ఎందుకు వస్తూ ఉందో కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నేననేది కొట్టినటువంటి అంశాన్ని నేను వ్యక్తిగతంగా కానీ లేదా నాయకుడిగా కానీ నేను ఆమోదించను. వాళ్ళకున్నటువంటి దురలవాట్లు కానీ వాళ్ళకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ కానీ దాన్ని చట్ట ప్రకారమే శిక్షించాలని మాత్రమే చెప్తాను ఖచ్చితంగా. అదే సమయంలో ఈ జరిగినటువంటి సంఘటన ఇక్కడే కాదు, నేను చాలా చోట్ల చూస్తూ ఉన్నాను. ఒక న్యాయవాదిగా ఉన్నాను, ఒక మానవతావాదిగా కూడా ఉన్నాను. ఈ క్రమంలో రాజ్యాంగం, అంబేద్కర్ గారి పట్ల అపారమైనటువంటి విశ్వాసం కలిగిన వ్యక్తుల్లో నేను ఒకడిని. ఎందుకు ఇది చెప్తా ఉన్నానంటే, కానీ రాజ్యాంగ ఉల్లంఘన, చట్ట ఉల్లంఘన జరిగినప్పుడు అంటే ఇట్లాంటి దుర్మార్గుల పట్ల ఇలాంటి వారి పట్ల చట్ట ఉల్లంఘన జరిగినప్పుడు ప్రజల్లో నుంచి అభిమానం వస్తూ ఉంది, మద్దతు వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉందో కూడా అందరూ విశ్లేషించుకోవాలి. మీలాంటి జర్నలిస్టులు కానీ, ప్రజలు కానీ, పార్టీలు కానీ దీనికి ఏం చేయాలనేది. అంటే చట్టాన్ని ఉల్లంఘించే విధంగా వ్యవహరించిన వారి పట్ల అభిమానం అధికారంలో ఉన్నప్పుడు, మీరు ఇందాక ఎవరో ఒక క్రూరంగా చంపివేశారు, వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తే సమాజం నుంచి మద్దతు వస్తూ ఉంది. ఎన్కౌంటర్ చేయటమా కరెక్టా కాదని మీరు అడిగితే ఎన్కౌంటర్ చేయటం అనేది కరెక్ట్ కాదని నేను చెబితే సమాజం నేను మాట్లాడే మాటల పట్ల వ్యతిరేకత వస్తూ ఉంది. అంటే నేను చట్టాన్ని పాటించాలని నేను మాట్లాడితే సమాజంలో ఉన్న పౌరుల దగ్గర నుంచి వ్యతిరేకత వస్తూ ఉంది. ఇది ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది, విశ్లేషించుకోవాల్సింది. కాబట్టి అంటే నేనేమంటున్నానంటే ఇది చేయటం అనేది కరెక్ట్ కాదు. అదే సమయంలో ప్రజల మద్దతు కూడా ఎందుకు వస్తూ ఉంది అనేది కూడా విశ్లేషించవలసిన ప్రధానమైన అంశాల్లో ఒకటిగా నేను చెప్పదలిచాను.
అయితే సార్, వైసీపీ లీడర్స్ అంతా కూడా ఈ అరెస్ట్ని కొమ్మినేని శ్రీనివాస్ కానీ లేదంటే కృష్ణంరాజు ఇంకా అరెస్ట్ అవ్వలేదు, ఆయన అబ్స్కాండ్ అయ్యారు. అండ్ ఈ అరెస్ట్ అక్రమం అని చెప్తున్నారు. సజ్జల కూడా ఒక సంకర జాతి అని చెప్పనే వర్డ్ కూడా ఆయన కూడా వాడటం జరిగింది. సో ఈ అంటే ఈ సిచ్యువేషన్ అంతా కూడా వాళ్ళు సమర్థిస్తున్నట్టు కనిపిస్తుంది ప్రతిపక్షం అంతా. ఎందుకంటారు సార్?
అరెస్టు అనేది సక్రమమా అక్రమమా అనేది చెప్పాల్సింది జడ్జి గారు. సార్, జడ్జి గారు ఆల్రెడీ జడ్జి గారి దగ్గరికి వెళ్ళారు, వారు ఆల్రెడీ రిమాండ్ చేశారని చెప్పి వార్తలు వచ్చినాయి. సో అందుకని అరెస్ట్ వరకు అది సక్రమమా అక్రమమా అనే దానికి సంబంధించి వివాదం ఉందని నేను అనుకోవటం లేదు. ఇక అరెస్టుకు సంబంధించి పెట్టినటువంటి సెక్షన్లు వర్తిస్తాయా లేదా అనేది ట్రయల్లో మాత్రమే తెలుస్తుంది, అంటే కోర్టు ట్రయల్లో జరిగినప్పుడే తెలుస్తుంది. కాబట్టి దాని మీద సరే రాజకీయంగా వాళ్ళు విమర్శించవచ్చు, లేదంటే దానికి సంబంధించిన అంశాల పట్ల మాట్లాడవచ్చు, కానీ వాళ్ళు మాట్లాడినటువంటి పదాలు మాత్రం పొరపాటు. అది నేను చెప్పేది. ఇప్పుడు ఇందాక మీరు స్పష్టంగా నన్ను ఒకటి అడిగారు, నేను ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీకి అధికార ప్రతినిధిని. మీరేమడిగారు? తెనాల్లో కొట్టారు కదండి, కొట్టిన దాన్ని మీరు సమర్థిస్తారా లేదంటే దాని పట్ల మీరు ఏంటని అడిగితే నేను చెప్తా ఉన్నాను, చట్టాన్ని ఉల్లంఘించిన దాన్ని సమర్థించమని చెప్పాను నేను. అంటే నేను ఎందుకంత మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేసి చెప్తున్నానంటే, మనం బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళం తప్పు చేశారు అని చెప్పి మనకు అనిపించినప్పుడు దాన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత ఉంది అంటున్నాను.
సార్, అయితే
అది ఇక్కడ తప్పు. ఇప్పుడు మనం పదే పదే చెప్పేది ఏంటంటే, సమాజంలో మంచివాడి యొక్క మౌనం అత్యంత ప్రమాదకరం అంటారు. అందుకని దుర్మార్గుడి చేసే హాని కంటే మంచివారి యొక్క మౌనం కూడా ప్రమాదకరం, అత్యంత ప్రమాదకరం. కాబట్టి ఆ దిశలో కూడా ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కళ్ళు.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా దీని మీద కదం తొక్కుతూ ఉంటే సార్, సాక్షి మీడియా ఏదైతే ఉందో దాని ఎండీ కూడా ఇప్పటివరకు రియాక్ట్ అవ్వని పరిస్థితి కనిపిస్తుంది భారతీరెడ్డి గారు. సో గతంలో కూడా ఆవిడ మీద వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా ప్రతిపక్షం నుండి వచ్చి మాట్లాడడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు ఎటువంటి రియాక్షన్ లేకుండా ఉన్నారు.
ఇప్పుడు మేము ముందు నుంచి చెప్తుంది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో నేను చాలా సంవత్సరాలుగా చెప్తుంది అదే. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో మీరు ముఖ్యమంత్రి చేశారు, ఇప్పుడు ఉన్నారు. ఒక విషయం పట్ల స్పష్టత ఉండాలి, ప్రజలకు వివరించాల్సినటువంటి బాధ్యత ఉంది. నువ్వు ప్రజా జీవితంలో ఉందాం అనుకుంటే, లేదా మా ఇంట్లో నేను ఉంటానంటే నన్ను ఎవరు అడగరు. ఇప్పుడు నేను ప్రజా జీవితంలో ఉన్నాను కాబట్టి మీరు నన్ను అడుగుతున్నారు, ప్రతి విషయం మీద మీరు అడుగుతారు, నా జవాబు నేను చెప్పాలి. అంతేగాని నేను చెప్పను అని చెప్పి తలుపులేసి కూర్చోండి. అందులో ప్రధానంగా మీ మీద, మీరు నిర్వహించేటువంటి ఛానల్ మీద, దానిలో నిర్వహించినటువంటి అంశం మీద అతిపెద్ద వివాదం వస్తూ ఉంది. వచ్చినప్పుడు మీరు దానికి పూర్తి స్థాయిలో బయటకు వచ్చి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంతేగాని అది మాకు మేము అది ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఢిల్లీ వెళ్ళేవారు, ఆయన ఎవరినో కలిసి వచ్చేవాడు. కలిసి వచ్చి ఒక్కరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో మేము ఇది మాట్లాడామని కానీ ఇది మాట్లాడలేదు కానీ చెప్పేవాడు కాదు. నేను అది కూడా ఎప్పుడు చాలా చాలా నేను మీడియాలో కూడా మాట్లాడటం జరిగింది, బహిరంగ సభల్లో కూడా మాట్లాడటం జరిగింది. నువ్వు వెళ్ళింది వ్యక్తిగత హోదా కాదు, నువ్వు వ్యక్తిగతంగా ఎవరిని చుట్టాల ఇంటికి వెళ్తే మేము ఎందుకు అడుగుతాం? నువ్వు వెళ్ళి ముఖ్యమంత్రి గారు వెళ్ళి ప్రధానమంత్రి గారినో కేంద్ర మంత్రులను కలిసినప్పుడు ఏం వెళ్ళి ఎందుకు మీరు అన్ని విషయాలు చెప్పకపోయినా ఇది ఇది జరిగిందని కనీసం చెప్పాలి. ఒక్క ప్రెస్ మీట్ పెట్టారు 5 సంవత్సరాల్లో చూడండి, అదే ఆయన యొక్క దుర్మార్గం అండి. నేను ఇక్కడ అందుకనే ప్రజలు తిరస్కరించారు. ప్రజలకు ఇప్పుడు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఎందుకంటే ఎదుటాడి మీద అబద్ధాలతో ప్రచారం చేస్తా అబద్ధాలనే ప్రజలు ఎప్పుడూ నమ్ముతారని మాత్రం అనుకోవద్దు.
ఓకే సార్, ఫైనల్గా ఈ 1 year పరిపాలన జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా 4 years ఎట్లా ఉండబోతుంది? ఎటువంటి పథకాలు ఒక్కొక్కటిగా ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాయి? ఎటువంటి రియాక్షన్ వస్తుందని మీరు అనుకుంటున్నారు ఈ 4 years?
మీరు chandrababu నాయుడు గారి యొక్క పాలనని చూసి, ఆయన పరిపాలన చూసినప్పుడు ప్రాథమికంగా మనందరికీ రావాల్సిన ఒక అవగాహన ఏంటంటే, ఆయన 4 సంవత్సరాలకో 5 సంవత్సరాల కోసమో ప్రణాళికలు రచించరు. 2047వ సంవత్సరం వరకు ప్రణాళికలు రచించబడి ఉన్న ఈ రాష్ట్రంలో ఎవరు ఎట్లా ప్రయాణం చేయాలి, వచ్చేటువంటి ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఎవరైనా సరే ఎటువైపు ప్రయాణం చేయాలని ఒక దిక్సూచిని ఏర్పాటు చేసి ఒక ప్రామాణిక పత్రంలాగా దాన్ని తయారు చేసి ఒక విజన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది అంతకుముందు జరిగింది, ఇప్పుడు అందుకని 4 సంవత్సరాల తర్వాత ఏమవుతుంది అనేది ఈ ప్రణాళికలో భాగంగానే మీకు ఆ స్పష్టత ఉంటుంది అందరికీ. ఆ ప్రయాణం అట్లా చేసుకునేటువంటి నాయకత్వం ఉంటే 2047 వచ్చేటప్పటికి మనం దేశంలోనే అత్యున్నతమైనటువంటి నెంబర్ 1 రాష్ట్రంగా ఉంటాము, ఉండాలి అనేది, ఉండగలుగుతాము అనేది ఆకాంక్ష.
సార్ ఇంకొకటి సార్, రాష్ట్రం అప్పుల ఊబిలో ఉంది, నిధులేమీ లేవు అని కూడా ప్రతిపక్షం అంటూ ఉంది. రోజా కానీ లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ప్రతిపక్షంలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆ ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఇలా అప్పుల్లో ఉన్నారు, ఎలా తెస్తారు ఏంటి అని క్వశ్చన్ చేస్తున్నారు. వాళ్ళకేం ఆన్సర్ ఇస్తారు సార్?
వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మిగిలిచ్చి వెళ్ళారా అప్పిచ్చి వెళ్ళారా అనేది ఒకసారి సమాధానం చెప్తుంది. క్యాబినెట్ మంత్రులు చేశారు వారు. ఈ రాష్ట్రంలో మేము మిగిలిచ్చి వెళ్ళాం, ఇప్పుడు మిగులు అంటే మీకు మిగిలిచ్చిన తర్వాత అప్పు చేస్తున్నారంటే సమాధానం ఏం చెప్పాలి? అప్పులు చేసేసి అప్పు పుట్టనటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి రాష్ట్రాన్ని 1వ తారీఖు జీతాలు చెల్లిస్తా ఉన్నాం ప్రామాణికంగా, అది చూసుకోమనండి ఒకసారి. పెన్షన్లు చెల్లిస్తూ ఉన్నాం, పాపం వాళ్ళు కష్టపడి ఉద్యోగాలు చేసి వాళ్ళు దాచుకున్నటువంటి డబ్బులు నీళ్ళు ఇవ్వలేదు.
కాబట్టి ఇవే ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి మేము చేసేటువంటి ప్రయత్నాలు, ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడటానికి మేము చేసేటువంటి ప్రయత్నాలు, అదే సందర్భంలో పేదల యొక్క సంక్షేమాన్ని ఎక్కడా నిలబెట్టకుండా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అభివృద్ధిని ఎక్కడా కూడా మేము నిధులు లేవు అని అనుకోకుండా అభివృద్ధికి సంబంధించి వీళ్ళు ఒక చిన్న డెప్ప మొన్నేయలేదు, మట్టి వేయలేదు రోడ్ల మీద. మేము ఆ రోడ్లన్నీ వచ్చిన తర్వాత చేస్తాం. సో ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇన్ ఫ్యూచర్ ఖచ్చితంగా అన్నిటినీ చేస్తాం.
Okay sir, thank you so much. So future 2047కి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ విజన్ ఆల్రెడీ రచించే ఉంది. కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా అభివృద్ధిని చూస్తారు, అలాగే సంక్షేమాన్ని కూడా చూస్తారు. గత ప్రభుత్వంలో ఉన్నట్టయితే ఈ ప్రభుత్వంలో కొనసాగదు, అలాగే తప్పు చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష పడుతుందని కూడా tdp అధికార ప్రతినిధి గొట్టిపాటి రామకృష్ణ చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.